ఎందుకండి వడ రౌండ్గానే ఎందుకు ఉంటుంది, మధ్యలో చిల్లు ఎందుకు ఉంటుంది? వేడి వేడి వడలండి, వడలు, సంక్రాంతి వడలు. Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. హ్యాపీ. ముందుగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ కనుమ. ఈరోజు కనుమ కాబట్టి. అండ్ ఈరోజు మా ఇంట్లో ఎవరో ఫోన్ చేస్తున్నారండి. ఈరోజు కనుమ కాబట్టి మా ఇంట్లో మా అమ్మగారు ఏం చేస్తున్నారో చూడండి. అంట్లు తోముకుంటుందండి. ఏదో పెట్టిందండి, నూనె మాత్రం పెట్టింది. హాయ్ చెప్పమా.
హాయ్, బాగున్నారండి?
ప్రతి అమ్మాయి ఇంట్లో వంట మనిషేనండి, పని మనిషే కదా.
అవును.
ఉదయాన్నే లేచి పనులన్నీ చేసుకోవాలి.
ఇంటి పని చేస్తుంటే వస్తూనే ఉంటుందండి. మనం మనకై మనం స్టాప్ చేసుకోవాలి.
ఏది వడపిండి?
ఇది ఇంకా ఏం కలపలేదండి. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అన్నీ వెయ్యాలి.
కానీ మరి నూనె కాగిపోతుంది కదా.
ఒరే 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 మర్చిపోయినా నేను.
అంటే నూనె పెట్టి మర్చిపోయిందండి. అలా ఉంటుంది. ఆడోళ్ళు ఉన్నారే ఉంటారండి అట్లాగా. నాకు మా అమ్మ వేసే వడలంటే చాలా ఇష్టం. ఇది కానీ ఇది మినప మినపపిండి కాదనుకుంటా, ఇది అలసందలతో వడలండి.
అలసందలు.
alasanda vadalu అంటే అలసంద గుగ్గుళ్ళు అంటారు కదా, వాటితోటి వడలు వేయడం అనమాట. ఈరోజు నేను వేసానా మమ్మీ డిఫరెంట్గా?
అమ్మ వద్దు వద్దు వద్దు, కాదు
ఎందుకండి వడ రౌండ్గానే ఎందుకు ఉంటుంది, మధ్యలో చిల్లు ఎందుకు ఉంటుంది, రౌండ్గానే ఎందుకు వేయాలి?
కాదు, ఉడకాలి.
డిఫరెంట్గా వేరే ట్రయాంగిల్ షేప్లో వేయొచ్చు కదా, స్క్వేర్ షేప్లో వేయొచ్చు కదా. Why why in circle, in circular motion, vada in circular motion? మీరు కామెంట్లో పెట్టండి రీజన్ తెలిస్తే. ఎలా చేసినా కాగిద్ది కదా, ఎలా చేసినా కడుపులోకే కదా పోయేది. అలాంటప్పుడు వడలు రౌండ్గానే ఎందుకు ఉండాలి? ఇది మనం చర్చించుకోదగ్గ విషయం. మీరు దీని మీద ఏమని కామెంట్స్ పెడతారో పెట్టండి. ఏమంటావుమా?
పెద్దవాళ్ళు అటు రౌండ్గా ముద్దలు ముద్దగా వేసేవాళ్ళు కదా, ఉడకదు. ఆహా, అందుకని పలసం చేసి తీసుకోవడానికి హోల్ చేస్తారు, కమ్మి పెట్టి తీసుకోవడానికి.
ఓహో, ఆహా, చిన్నప్పుడు అప్పట్లోనా?
అందుకు హోల్.
మేబీ అయి ఉండొచ్చేమో. వడలు, బుస్ బుస్ వడలు, మంచి స్మెల్ వస్తుందండి వడలు. వేడి వేడి వడలండి, వడలు, సంక్రాంతి వడలు,
<laughs>
alasanda vadalu.
alasanda vadalu, చికెన్ పులుసు.
ఈ వేడి వేడి వడల్లో చికెన్ కూర ఉంటే ఆహా ఏమి రుచి అనాల్సిందే, ఏమంటావు?
ఆ.
కానీ చికెన్ లేదండి, గోంగూర ఆకుకూర సంథింగ్ ఏదో చేసింది. ఏంది మా చికెన్ కానీ మటన్ కానీ పులుసు ఉంటే వడల్లోకి సూపర్. ఒకవేళ నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్ తినే వాళ్ళైతే సాంబార్ కానీ పప్పు కానీ ఇంకా ఎక్సలెంట్ అసలు. పచ్చళ్ళు చేస్తారు కొంతమంది.
అదేంటండి వడలు చేసుకొని స్పెషల్గా చికెన్ చేయకుంటే ఎలా తినాలండి?
ఎవరైనా శాకాహారులు శాకాహారులు ఉంటారు, వాళ్ళు సాంబార్ ఆర్ కొబ్బరి పచ్చడి, రకరకాల పచ్చళ్ళు కొంతమంది చేసుకుని తింటారు కదా, బాగుంటుంది. కానీ ఏదేమైనా గ్రేవీగా పులుసుగా ఉంటేనే టేస్ట్ తినడానికి కూడా బాగుంటుంది అనమాట.
టేస్ట్
వడలండి వడలు, వావ్, ఎంత క్రంచీ క్రంచీగా బాగా రోస్ట్ అయి ఉన్నాయి వడలు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే, తినేయాలనిపిస్తుంది. మీకు అనిపిస్తుంటే కామెంట్లో చేయండి తినాలని. నేనైనా ఒకటి
వద్దులే, చెయ్యి కాలుతుంది.
I will try. వద్దులేమో చేయగాల్చుకుంటా, నాకు భయం అండి ఈ వడలు వేయాలంటే, మళ్ళీ అప్పడాలు వేయించుకుంటాను. కానీ ఇది లోపలికి చేయి పెట్టి వేయాలి. అయినా లేడీస్కి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి, ఎంత డేరింగ్ డాషింగ్ ఉంటే నూనె లోపల చేయి పెట్టి
స్టార్టింగ్లో మాకు నూనె బడి చెయ్యి గాలి అవి గాలి ఇవి గాలి ఎక్స్పీరియన్స్ మీద వేయడమే
అంతే. డాక్టర్ అయినా ఇద్దరు ముగ్గురిని చంపందే సక్సెస్ అవ్వడు అన్నట్టు.
అంతే కదా. డాక్టర్ కూడా ఇద్దరు మూడు సంపందే కానీ సవాళ్ళు పంపించిందా కానీ ఆయన డాక్టర్ కాదు, పేరు పొందడు. అదన్నమాట మంచివాడు.
అట్లాగా వీళ్ళు కూడా చేతులని కాల్చుకుందే కానీ కిచెన్ క్వీన్ లవరు.
చేతులు కాల్చుకొని ఎక్కడ కాల్చి
సరే అండి, నేను మళ్ళీ తినేటప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను. గరగర అంటున్నాయి. ఈరోజు ఈరోజు కనుమ కాబట్టి అందరు ఈరోజే కదమ్మా చికెన్ అవన్నీ చేసుకుని తినేది, కిలో కనుమ కాబట్టి.
ఈరోజు చాలా చేసుకుంటా కనుమ పండుగ కాబట్టి.
రాధా వాళ్ళ ఇంట్లో ఓహో ఆహా అంట అంటారు చికెన్లు వంటలు. మనల్ని రమ్మ మమ్మల్ని రమ్మన్నారండి పాపం రాధా వాళ్ళు, కానీ మేము ఇల్లు కట్టుకుంటూ పోలేకపోయాము ఈసారి. లాస్ట్ టైం అయితే రాధా వాళ్ళ ఇంటి దగ్గర లాస్ట్ టైం అయితే ఏంది చికెను అబ్బో మటను మంచి అండమ్మతో గువా గోరింక షూటింగ్ చేస్తూ అసలు అద్భుతమైన వంటలు.
భలే హ్యాపీగా ఉండవు.
పోయినసారి రెండు ఫ్యామిలీస్తో కలుసుకొని అసలు ఎంత హ్యాపీగా ఉన్నామో.
రెండు మూడు ఫ్యామిలీస్ కలుసుకొని మాట్లాడుకుంటూ
ఈసారి ఇల్లు కట్టుకునే సంతోషంలో ఉన్నా.
సంతోషంలో ఉన్నాం. కానీ Radha కూడా ఫెస్టివల్ అని Radha కూడా వెళ్ళిపోయిందండి ఇక్కడ లేకుండా, ఇంక మేము ఇద్దరమే అయిపోయాము.
కాదండి, Radha ఏడు ఎందుకు ఉంటుందండి, పుట్టింట్లో ఉంటుంది కదా, వాళ్ళ అమ్మోళ్ళతో కలిసి ఉండాలి కదా, ఇది పండగ కదా, ఫెస్టివల్ చేసుకోవాలి కదా.
అంతేలేండి, ఫెస్టివల్ చేసుకోవాలి కదా, మళ్ళీ వస్తుందిలేండి వచ్చే వారంలో. alasanda vadalu మామూలు మినపడలు కూడా బలం, ఇవి కూడా బలమే కదా.
ఏమో మంచి బలమే.
ఆగా చాలు. ఇప్పుడు మళ్ళీ మేము నీళ్ళు పట్టడానికి వెళ్ళాలి ఇంటికి. మా కొత్తిల్లు వీడియోస్ చూస్తున్నారా మీరు? మా కొత్తిల్లు వీడియోస్ చూడకపోతే చూడండి, మేము ఎలా కట్టుకుంటున్నాము అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి
ఏదైనా సలహాలుంటే ఇవ్వండి, ఇంటికి సంబంధించిన సలహాలుంటే ఇవ్వండి.
మీరు మీకేమన్నా తెలిసిన ఉంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా యూట్యూబ్లో వీడియో రూపంలో పెడుతున్నాము. మాకైతే ఇది ఒక స్వీట్ మెమరీస్ అండి, ప్రతి వీడియో ఒక స్వీట్ మెమరీయే. సో మీరు కూడా మా స్వీట్ మెమరీస్ని చూస్తే లాస్ట్ కొంతమంది మా ఫ్యాన్స్ మమ్మల్ని అభిమానించే వాళ్ళు లాస్ట్ వరకు చూస్తున్నారు. మేము ఏది మాట్లాడినా కూడా మమ్మల్ని బోర్ కొట్టుకోకుండా చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. వాళ్ళకి ఇలాగే ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే మా వీడియోస్ లింక్ని షేర్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అయితే వడలైతే రెడీ అయిపోతుంది టిఫిన్ బ్రేక్ఫాస్ట్. సో టేస్ట్ చేస్తూ మాట్లాడతాను ఫ్రెండ్స్. మొత్తానికైతే వడలు రెడీ అయిపోయాయి. సో ఆకుకూర నిన్న చేసింది మా మమ్మీ, అయ్యో నిన్న మా మమ్మీ చేసింది ఆకుకూర, ఇది నిన్న చేసిందండి. దీంట్లో ఈ ఆకుకూర అంటే నాకు చాలా ఇష్టం. టేస్ట్ చేస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు సూపర్.
ఆకుకూర ఎప్పుడైనా ఒకరోజు గడిస్తే టేస్ట్ వస్తుందండి. సూపర్ ఉంది. నాకు తెలిసి ఈ కనుమ ఫెస్టివల్లో ప్రతి ఒక్కరు ఇంట్లో మంచిగా నాన్ వెజ్ చేసుకొని ఇట్లాంటి వడలు, పాయసాలు, స్వీట్స్ అన్నీ చేసుకొని, చికెన్, మటన్, పలావ్ అన్నం, బిర్యానీ అన్నీ చేసుకొని తింటుంటారు కదా ఈరోజు. సో అందరికీ కూడా once again happy Kanuma, happy Sankranti అండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ సంవత్సరం మొత్తం అందరికీ మంచి జరగాలని, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వన్స్ అగైన్ మళ్ళీ ఫెస్టివల్ విషెస్ చెప్తున్నాను. ఈ వీడియో మా వీడియో మా ఫ్యాన్స్, మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. మా వీడియోస్ అన్ని చూస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మా ఛానల్ని. బాయ్.